మరో ముప్పై లక్షల మందికి రేషన్ లబ్ధి. సామాజిక ఆర్థిక సర్వే ప్రకారం ఎంపిక. రాష్ట్రంలో మరో ముప్పై లక్షల మందికి రేషన్ లబ్ధి కలిగే అవకాశం అయితే ఉంది. వారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం చేసి లేఖలో కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేయనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎలా సో సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని జిల్లాల కలెక్టర్లతో అయితే సమావేశం పెట్టారన్నమాట. పౌర సరఫరాల శాఖతో కూడా మాట్లాడడం అయితే జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డులు లేని వారికి కొత్తగా జారీ చేయడంతో పాటు ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చాలని కూడా వచ్చిన దరఖాస్తులను ఆమోదించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డు జారీ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. గతంలో ఉన్న పాత రేషన్ కార్డుల వివరాలను సైతం ఆన్లైన్లో నమోదు చేయాలని నిర్ణయించారు. కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తుల స్వీకరణ ఉండదని పౌర సరఫరా శాఖ కీలక వర్గాలు అయితే తెలిపాయన్నమాట. సామాజిక ఆర్థిక సర్వేలో రాష్ట్రంలోని పేదల వివరాలు ఉన్నాయి. అర్హులైన పేదల్లో రేషన్ కార్డులు ఉన్నవారిని, లేని వారిని సమాచారం అయితే ఉంది. ప్రతిపాదిత అర్హుల వివరాలు జాబితాను కూడా గ్రామ సభలు, బస్తీ సభల్లో ప్రదర్శిస్తారు. అక్కడే కొత్తగా అర్హుల పేర్లు అయితే ఖరారవుతాయి. కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన డిజైన్ ఇంకా ఖరారు కాలేదు అని చెప్పారు. సో విధంగా కొత్తగా ముప్పై లక్షల రేషన్ కార్డులు అయితే వస్తున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.